Blood cancer.
Sir,
చేశారా?
నుంచి 14 లక్షలు దాకా మేడం. అక్కడైతే అర్థం కావట్లేదు.
వయసు ఎంత బాబుది?
4వ సంవత్సరం జరుగుతుంది
ఎప్పుడు తెలిసింది మీకు?
మేడం. మనకు తెలిసి రెండో నెల మేడం.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప, ఒక బాబు మేడం.
ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు సిఎంసిలో.
అక్కడ ఉన్నారు.
ఇంట్లో ఎవరు లేరా?
ఎవరు
పిల్లలు ట్రీట్మెంట్లో ఉన్నాడా? ఏం పని చేస్తావు?
మనం కంపెనీ పోతున్నా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మేడం, ఇంట్లో వ్యవసాయం.
ఎట్లా పిల్లోడికి అంత ఫ్రీ ట్రీట్మెంటా లేకపోతే ఎట్లా?
లేదు మేడం, మొత్తం అమౌంట్ మేడం. సిఎంసీలో ఏమి ఫ్రీ అంటే ఏం లేదు మేడం.
ఇది చెన్నైలో ఏమో ఉందనుకుంటా కదా హాస్పిటల్, తీసుకోపోలే ఎవరు
అక్కడ తీసుకోని పోలే మేడం, మనకు తెలియదు. టక్కన చేర్పించేసినాము. వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు బయట పంపించాలంటే పంపించలేదు.
ఈ రోజులు మేమంతా సపోర్ట్ చేస్తాము.
సరే
సిఎంసీలో సార్ మాట్లాడతారు, సార్కి తెలిసిన డాక్టర్ ఉన్నాడు, అబ్బాయి స్టేటస్ అంతా కూడా కనుక్కుంటాడు, ఏమి ఎట్లుంది హెల్త్ అని కనుక్కుంటాడు. అక్కడ నుంచి మళ్ళీ ఎగ్మోర్కి షిఫ్ట్ చేసేది చూద్దాం.
సరే.
చెక్
ఏం పేరు నీ పేరు?
Sir, B Prabhakar, B Prabhakar.
సరే తమ్ముడు, నేను డబ్బు తప్పకుండా మేము మాట్లాడి సిఎంసీలో మాట్లాడి నీకు
సిఎంసీలో సార్కి తెలిసిన డాక్టర్స్ ఉన్నారు. సిఎంసీలో సార్కి తెలిసిన డాక్టర్స్ ఉన్నారు, సార్ మాట్లాడతారు. అక్కడ నుంచి ఇంకో చోట కూడా షిఫ్ట్ చేద్దాము. ట్రీట్మెంట్ అంతా అక్కడ ఫ్రీ ఉంటుంది, సరేనా?
చెన్నైలో అదే ఆమె కళాశాలలో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. వాళ్ళతో మాట్లాడి నంబర్ పెడతాం, వాళ్ళు సలహా ఇస్తారు.
ఎగ్మోర్లో
అక్కడి నుంచి డిశ్చార్జ్ చేయడానికి నేను మాట్లాడతా డాక్టర్తో. అవసరమైతే అక్కడ ఉన్న ఎమ్మెల్యేతో కూడా మాట్లాడి నీకు హెల్ప్ చేయిస్తాను, సరేనా? జాగ్రత్త చూసుకో. మన గవర్నమెంట్ వచ్చినాక పర్మనెంట్గా ఏం చేయగలమో చేస్తాం, సరేనా?
ఏదైనా అవసరం ఉంటే చెప్పు చంద్రన్న, సరేనా?
జాగ్రత్త.
వినితా మేడం గారి నాయకత్వం, వినితా మేడం గారి నాయకత్వం.
సరే తమ్ముడు.
సరే.